ఆదివాసులకు సర్వరోగ నివారణ పీసా చట్టం. అందుకనే ఆ చట్ట ప్రకారంగా చేయాలి. ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది, నవ్వుకున్నా సరే, అంటే కుక్క తోక నాడిస్తుందా, తోక కుక్క నాడిస్తుందా? ఆ కుక్కే తోక నాడిస్తుంది కదా. మీకు అర్థమైందా? అంటే ఇక్కడ కుక్క ఎవరు, తోక ఎవరు అనేది. కుక్క వచ్చేసి ఎవరు? పీసా చట్టం, ఆదివాసులకు ఉన్నటువంటి చట్టాలు. తోకలు ఎవరు? ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గాని, ఎస్పీ గాని, ఎస్ఐ గారు గాని, ఆర్డీఓ గారు గాని, వీళ్ళు మొత్తం. ఇప్పుడు ఎవరు? కలెక్టర్ గారు, ఐటీడీఏ పిఓ గారు, ఎవరు ఎవరు నాడిస్తున్నారు? అంటే కుక్క తోక నాడిస్తుందా, తోక కుక్క నాడిస్తుందా? అందుకే అంటే ఉల్టా జరుగుతుంది. ఎవరు తప్పుదని ఇది? అంటే పీసాని మంచిగా ఉపయోగించు ఉపయోగించుకుంటే మంచిగా ఉపయోగపడుతుంది, చెడుగు ఉపయోగ ఉపయోగించుకుంటే చెడుగు ఉపయోగపడుతుంది. ఇప్పుడు కత్తి ఉంది, ఏం చేస్తాం కత్తితోటి? ఆడవాళ్ళు ఏం చేస్తారు? కూరగాయలు కోస్తారు కదా. ఆదివారం వస్తే ఏం చేస్తారు? కోడిని కోస్తారు. కోపం వస్తే పీకలను కోసేస్తాం, అంతే కదా. నిప్పు ఉంది, ఏం చేస్తాం? వంట వండుకుంటాం. చికాకు పుడితే కొంపలు కూడా తగలబెట్టవచ్చు. అంటే పీసాని మంచిగా ఉపయోగించవచ్చు, చెడుకు ఉపయోగించవచ్చు. అందుకనే మీరు చేసేటటువంటి తీర్మానం చట్టబద్ధమై ఉండాలి, రాజ్యాంగబద్ధమై ఉండాలి అని చెప్పేసి చెప్తా ఉంది. అందుకనే ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత అనేక మంది అక్రమ హక్కులు, నాన్ ట్రైబల్స్ మైగ్రేషన్ వస్తా ఉన్నారు. వారికి మొత్తం కూడా ఈ ప్రాంతంలో హక్కులు ఎవరు కల్పిస్తా ఉన్నారు? అధికారులు కల్పిస్తా ఉన్నారు. అరే ఈ చట్ట ప్రకారంగా ఈ కేసు విషయంలోనే రెండు రోజులు కలెక్టర్ గారు నిల్చోబెట్టింది. భద్రాద్రి జిల్లా అన్నపురెడ్డిపల్లి మండలంలో ఒక కలెక్టర్ గారు, ఒక ఎస్పీ గారు, ఎస్ఐ గారు, ఆర్డీఓ గారు, ఎల్టీఆర్ కోర్టు జడ్జి గారు, ఎస్డిసి గారు, ఆర్డీఓ గారు, ఎండోమెంట్ ఈఓ గారు, డిఎస్పీ గారు అందరూ కూడా ఒక గ్రామ సభకు వ్యతిరేకంగా వస్తే క్రైమ్ నెంబర్ తొమ్మిది గుర్తుంచుకోండి, టూ థౌజండ్ ట్వంటీ వన్ గ్రామ సభకు వ్యతిరేకంగా పనిచేస్తే వారి మీద కూడా అట్రాసిటీ కేసులు బుక్ అయినాయి బుక్ అయినాయి. క్రైమ్ నెంబర్ తొమ్మిది of two thousand twenty four. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా ఒక నాన్ ట్రైబల్ అధికారులు కానీ, ఒక నాన్ ట్రైబల్ కానీ చట్టాలను ఉల్లంఘన చేయడానికి కానీ ఉద్దేశపూర్వకంగా గిరిజనులకు సంబంధించినటువంటి పోస్టులు నాన్ ట్రైబల్ కేటాయించినా సరే ఆ ప్రకారంగా కూడా మనం చర్యలు తీసుకోవచ్చు. సెలక్షన్ ఆఫ్ బెనిఫిషియరీ ఇప్పుడు అదే ఇప్పుడు బైలా ప్రకారం అన్నారు. బైలా ప్రకారం ఖచ్చితంగా జరగాలి, నేను చెప్పట్లేదు. పంత దున్నేవాడిదే భూమి అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలు చెప్తాను, దున్నేవాడిదే భూమి అని చెప్పి చెప్తా ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరు యాభై పంతొమ్మిది వందల డెబ్బై పంతొమ్మిది వందల ఇరవై పద్దెనిమిది వందల సంవత్సరాల నుంచి కూడా పోరాటాలు చేస్తే మన వాళ్ళకి చట్టాలు వచ్చినాయి. అంటే పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత నాన్ ట్రైబల్స్ వస్తారు కాబట్టి వాళ్ళకి గిరిజనులకి కేటాయించే పోస్టులు ఇస్తారని చెప్పేసి ఏమైనా చట్టంలో రాసిందా, రాజ్యాంగంలో రాసిందా?
ఉందా ఏమన్నా? లేదు కదా. అందుకంటే ఎవరి ప్రయోజనాల కోసం చట్టాలు చేశారో వారి ప్రయోజనాల కోసం మాత్రమే అవి దక్కాలని చెప్పేసి చట్టం చెప్తా ఉంది. అందుకనే మనకు బైలా ఉంది. బైలా కూడా ఇప్పుడు ఆర్ఓఎఫ్ఆర్ ప్రకారం ప్రియాంబుల్లో కూడా చాలా క్లియర్ గా చెప్పారు. ఆర్ఓఎఫ్ఆర్ చట్టం చేసేటప్పుడు, ఓ భారతదేశంలో ఉండేటటువంటి ఆదివాసులారా మమ్మల్ని క్షమించండి, మీకు గత నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా చారిత్రకమైనటువంటి అన్యాయం చేశాం, కన్న తల్లి లాంటి అడవి తల్లి నుంచి దూరం చేయాలని చూశాం, మీ పట్ల అఘాయిత్యాలు చేశాం, దారుణాలు చేశాం, దాష్టికాలు ప్రదర్శించాం, మిమ్మల్ని మొత్తం కూడా ఒక చీడ పురుగులాగా చూశామని చెప్పేసి గత నాలుగు వందల సంవత్సరాల నుంచి మిమ్మల్ని మోసం చేస్తా ఉన్నాం. ఈ నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా ఒక్క ఈ నాలుగు వందల సంవత్సరాలు చేసిన పాపాలు ఒక్క దెబ్బతో అయితే తునాతునకలు అయిపోవాలని చెప్పేసి మీకు ఆర్ఓఎఫ్ఆర్ చట్టం చేస్తున్నాం అని చెప్పేసి పార్లమెంటు సాక్షిగా, నేను చెప్పట్లేదు, ఆర్ఓఎఫ్ఆర్ ప్రియాంబుల్లో చూడండి, పార్లమెంటు సాక్షిగా యావత్ భారతదేశం మొత్తం కూడా ఆదివాసులారా మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి క్షమాపణ చెప్పారు. తెలుసా మీకు? అందుకనే మనం మనం హక్కుల్ని అడగట్లేదు, మనకు రావాల్సిన హక్కును బలవంతంగా లాక్కోవాలి. ఎలా లాక్కోవాలి? చట్ట ప్రకారంగా లాక్కోవాలి ఖచ్చితంగా. అది మన W P A four nine double five twenty four కేసులో కూడా చాలా క్లియర్ గా చెప్పారు. చిత్రశైల చంద్రశేఖరరావు ప్లస్ వైరిచర్ల ప్రదీప్ చౌదరి ఏదో ఉంటది పేరు, ప్రదీప్, ఆ కేసులో చాలా క్లియర్ గా చెప్పారు, గురుకుల బయల ప్రకారంగా చేయాలి అని చెప్పేది. మన ఆ కేసులో కానీ ఈ కేసులో గురుకుల బయల ప్రకారంగా చేయాలి. గురుకుల బయల ఎవరి కోసం డిక్లేర్ చేశారు? నాన్ ట్రైబల్ కోసం చేశారా, ట్రైబల్ కోసం చేశారా? ట్రైబల్ చిత్రశైల చంద్రశేఖర్ కేసులో కూడా మన ఒక టీచర్ ఏం చే మన చంద్రశేఖర్ గారు ఏం చేస్తారంటే ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడు, గెలుస్తారు. ఇక్కడే నాగూరా నాగూరు నాగూరుకు సంబంధించి ఒక కేసులో ఆయన మీద కేసు నడిచింది ఇక్కడ మీ దగ్గరే. నాగూరుకు సంబంధించిన విషయాల్లో ఆయన ఐటీడీఏ పోస్ట్ కు సంబంధించిన ఒక ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగంలో ఉంటాడు, ప్లస్ ఇటు ఎన్నిక అవుతాడు. ఎన్నిక చెల్లదని చెప్పేసి నా కొంతమంది ఏం చేస్తారంటే హైకోర్టుకి వెళ్తారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఏం చేస్తుందంటే ఈయన ఒకేసారి రెండు రకాల ప్రాఫిట్ పొందుతున్నాడు, ఇటు టీచర్ గా ఇటు సైడ్ ఎమ్మెల్యేగా ప్రాఫిట్ పొందుతున్నాడు కాబట్టి ఎన్నిక చెల్లదని చెప్పేసి హైకోర్టు తీర్పిస్తుంది. తీర్పిచ్చిన తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్తారు. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత ఒకటే చెప్తారు, ఈ ఐటీడీఏ బైలా ప్రకారంగా ఇది బైలా అనేది సొసైటీ మాత్రమే, ఈ సొసైటీలో నేను ఉద్యోగం చేస్తా ఉన్నాను, మిగతా నేను ప్రభుత్వ ఉద్యోగం కాదు, ఇది సొసైటీ ప్రకారంగా నాకు ఉపాధి కల్పించారు కాబట్టి నేను దాంట్లో మాత్రమే చేస్తా ఉన్నా తప్ప నేను ప్రభుత్వ ఉద్యోగం చేయట్లేదు. నేను ఇటు సైడ్ ఎమ్మెల్యేగా కూడా గెలిచాను, దాంట్లో రిజైన్ చేశాను అని చెప్పి ఆయన వాదన ఆయన వినిపిస్తాడు. వినిపించిన తర్వాత ఓ ఐటీడీఏ అనేది బైలా బైలా సొసైటీ మాత్రమే, అది ప్రభుత్వ ఉద్యోగం కిందకు రాదు అని చెప్పేసి డైరెక్ట్ తీర్పు ఇచ్చేస్తారు. తీర్పు ఇచ్చేసిన తర్వాత ఎన్నిక చెల్లుబాటు అవుతుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాని ఆధారంగా మన చైతన్య వేదిక ఆదివాసీ అని కేసు పెట్టారు. కేసు పెట్టిన తర్వాత పోయిన జగన్ గవర్నమెంట్ కూడా అగ్రి అగ్రి అయింది, మెగా డిఎస్సిలో మేము కలపము ట్రైబల్ సంబంధించిన పోస్టులు మేము దాంట్లో కలపమని చెప్పేసి అటు గవర్నమెంట్ అడ్వకేట్ గవర్నమెంట్ తరపు నుంచి కానీ ఇటు మన అడ్వకేట్ కానీ అందరం మాట్లాడి ఆ రోజు అగ్రి అయ్యాం. అగ్రి అయిన తర్వాత దాన్ని కోర్టు దాన్ని ఆఫ్ చేసేసారు, అంతటితో క్లోజ్ చేశారు కేసు. ఇప్పుడు ఆ ఆర్డర్ పోస్టులే ఉన్నట్టే కదా, మీరు ఎందుకు ఇవ్వట్లేదు? ఆ ప్రకారం మనం ఎందుకు అడగట్లేదు? మరి పంతొమ్మిది వందల డెబ్బైలో నాన్ ట్రైబల్స్ వస్తా ఉన్న వాళ్ళు ఎందుకు మీరు రాణిస్తున్నారు? అరే భాషా ప్రాతిపదికన బయట ప్రకారంగా ఒక చట్ట ప్రకారంగా ట్రైబల్ భాష సంబంధించినటువంటి వాళ్ళని మాత్రం నియమించాలి, మీరు ఎందుకు నియమించట్లేదు అని చెప్పేసి మనం ఎందుకు అడగలేకపోతున్నాం? అందుకనే మనం మొత్తం కూడా చట్ట ప్రకారంగా ఉద్యమాలు చేయాలని క్లోజ్ చేశారా? చట్ట ప్రకారంగా ఉద్యమాలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ క్రమంలో చిన్న విషయం చెప్పి ఒక నిమిషంలో క్లోజ్ చేసేస్తాను. అంటే మనం కలవకపోవడానికి కారణం ఏంటనే దాని విషయం మీదే చిన్న విషయం, కొద్దిగా ఓపిక పట్టండి, చిన్న సామెత చెప్తాం. పురేడు పిట్ట సామెత అని చెప్పేసి ఒకటి ఉంటది, గుర్తుందండి? మేము పురేడు పిట్ట సామెత అంటే ఒక వేటగాడు ఒక పురేడు పిట్టను పెంచుకుంటాడు. పెంచుకుంటే ఆ పురేడు పిట్ట ఏం చేస్తదంటే లక్ష ఆ వేటగాడికి ఏం కావాలో అది చేస్తా ఉంటది. ఆ పురేడు పిట్ట ఏం చేస్తదంటే పురేడు పిట్టను ఒక చేను దగ్గర వెళ్ళి ఆ పురేడు పిట్టను కట్టేస్తాడు ఒక వేటగాడు. వేటగాడి లక్షణం ఏంటి అంటే వేట సాగించాలి, నేను ఆహారం పొందాలని చెప్పేసి ఆయన లక్షణం. ఈ వేటగాడు ఏం చేస్తా అక్కడ పెట్టిన తర్వాత చుట్టూ ఆహారం వేస్తాడు. ఈ ఆహారం వేసిన తర్వాత పురేడు పిట్ట ఏం చేస్తాడు, కుర్రో అని కుర్రుదు కదా, కుర్రుదా లేదా? కుర్రో అని కుర్రితే మన పురేడు పిట్టలు మిగతా పురేడు పిట్టలు ఏం చేస్తాయంటే, ఓహో మన జాతికి సంబంధించినటువంటి పురేడు పిట్టలే పలానా చోట ఆహారం ఉంది, బిర్యానీలు ఉన్నాయని చెప్పేసి పిలుస్తున్నారు కాబట్టి మనం వెళ్దామని చెప్పేసి అని మొత్తం పురేడు పిట్టలు వెళ్ళిపోతాయి. ఇక మన వరాల కృష్ణ మన శ్రీనన్ను, అరే అది కాదురా బాబు, వేరే నాన్ ట్రైబల్ పురేడు పిట్ట ఆ పెంచుతా ఉన్నాడు, మేము నిజాలు చెప్తామని చెప్పి నిజాలు చెప్తాం నమ్మండి అంటే శ్రీనన్ను అట్లే చెప్తాడు, మన వరాల కృష్ణ అన్నట్టయితే రామారావు అని అట్లే చెప్తాడు అని చెప్పేసి మనం పట్టించుకోరు. ఇక పురేడు పిట్టలు మొత్తం అక్కడ వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుద్ది?
ఆ వేట ఆ చుట్టూ ఏం చేస్తాడంటే ఆహారం ఆహారంతో పాటు చుట్టూ వలలేస్తాడు. ఆ వలలో చిక్కుకుంటాయి. అందుకనే ఆ వలలో చిక్కుకున్న తర్వాత మళ్ళీ అక్కడ కట్టేసినటువంటి పురేడు పిట్టను వేటగాడు చంపేస్తాడా? చంపేయడు. ఎందుకంటే మళ్ళీ వేరే రోజు. అందుకనే మనకి మన గ్రామంలో కూడా రకరకాల పార్టీల పేరుతో, రకరకాల సంఘాల పేరుతో, రకరకాల వ్యక్తుల పేరుతో కూడా ముందు గుంపులో ఒక పార్టీ, మధ్య గుంపులో ఒక పార్టీ, ఫలం ఒక పార్టీ అని చెప్పేసి మనం మొత్తం విభజించు పాలించున్నట్టు ఈ పాలక ప్రభుత్వాలు గత ఈ ఆదివాసులకు చట్టాలు తెలిస్తే ఈ మొత్తం హక్కులు అడుగుతారు. అందుకే వీళ్ళని మొత్తం కూడా రకరకాల పార్టీల పేరుతోటి, సంస్థల పేరుతోటి కలపనీయొద్దు, కలవకోకుండా మనం చేయాలని చెప్పేసి ఒక సిపిఎం వాళ్ళు ఒక గిరిజన సంఘం పెట్టారు, కాంగ్రెస్ వాళ్ళు ఒక గిరిజన సంఘం పెట్టారు, వైసీపీ వాళ్ళు ఒక గిరిజన సంఘం పెట్టారు, టీడీపీ వాళ్ళు ఒక గిరిజన సంఘం, బీఆర్ఎస్ వాళ్ళు ఒక గిరిజన సంఘం, బీజేపీ వాళ్ళు ఒక గిరిజన సంఘాలు పెట్టి ఆదివాసులు మొత్తం కూడా కలవనీకోకుండా చేస్తా ఉన్నారు. నిజమా అబద్ధమా? వాస్తవాలు చేదుగా ఉన్న వాటిని అంగీకరించాలి, జీర్ణించుకోగలగాలి. అంటే ఇప్పుడు అందుకనే మనం ఏ పార్టీలో ఉన్నా సరే, ఏ వ్యక్తులైనా సరే, మనం ఖచ్చితంగా మన హక్కులు కోల్పోతున్నప్పుడు పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకి గత నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకి మనలాగా బీటెక్లు, ఎంటెక్లు, ఎల్ఎల్బి ఏం చదవలే. నీది నాది స్వార్థమైన అహంకారం వదిలేసి అందరు జల్ జంగిల్ జమిల్ హమారా అని చెప్పేసి పోరాటం చేస్తే కొన్ని వాళ్ళ యొక్క పోరాట ఫలితమే నేను మొత్తం షెడ్యూల్ ప్రాంతం వాళ్ళ వాళ్ళ యొక్క గొంతుకలు కానీ వాళ్ళ యొక్క ఆత్మతర్పుతనం కానీ ఘోషిస్తా ఉన్నా ఇటు మొత్తం కూడా మనం కాలరాస్తా ఉన్నామని చెప్పేసి. అందుకనే మనం మీరు మొత్తం కూడా ఐక్యంగా ఉండాలి. మీరు ఏ పార్టీలకు అతీతంగా విడిపోవద్దు. ఎలక్షన్లు వచ్చిన తర్వాత మీరు పార్టీలో ఎవరైనా గెలిచి గెలవండి, ఆదివాసులు మొత్తం కూడా కలిసి ఉండాలని చెప్పేసి అలా ఆకాంక్షిస్తూ మరిన్ని పోరాటాలు మరింత ఉధృతం చేస్తారని చెప్పేసి ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి ఏమైనా తప్పులుంటే మన్నించగలరు. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి మీకందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నాను. జై ఆదివాసీ, వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత, వర్ధిల్లాలి స్వయం పాలన పోరాటాలు, వర్ధిల్లాలి స్వయం పాలన.
జై జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ.